నీవే నావా, రాధారమణ రాధేల కరుణ దేవకి నందన మాకేల వేదన. ఒక్కసారి ఆలోచన, విచారం. భగవాన్ ఇవన్నీ అవసరం లేనివన్నీ అవసరాలుగా ఊహించడం వల్ల జీవితంలో ఇలా ఉంది. మమ నాది నాది, ఎంత వచ్చినా నాది, ఇది కావాలి అది కావాలి ఇది కావాలి అని ఆశలు పెంచుకుంటున్నానే కానీ అవసరం నువ్వని మాత్రం జీవితంలో తెలుసుకోలేకపోతున్నా. ఏ రోజు నువ్వు నా జీవితంలో ప్రవేశిస్తావో ఆ రోజే అందం, ఆ రోజే ఆనందం, ఆ రోజే తృప్తి, ఆ రోజే నిత్య తృప్తి. కానీ మమకారం అట్లా అనిపించదు. అది వీడు మమకారానికి ప్రతీకం కనుక హిరణ్యాక్షుడు. హిరణ్యం అంటే బంగారు, అక్షి అంటే కన్ను, సంపద మీద కన్ను కలిగినటువంటి వాడు. ఎప్పుడు నాకు కావాలి కావాలి కావాలి. అందుకనే మీరు వింటుంటాడు, హిరణ్యాక్షుడు భూమిని చాపలాగా జుట్టు చంకన పెట్టుకొని పోయాడని మీరు వినలే? అంటే అది లేదనుకోండి భాగవతంలో, కానీ మీరు విన్నారు కదా. దీన్ని పెద్దగా విమర్శ మళ్ళీ. ఎందుకంటే అబ్బా ఏం చెబుతూ ఉందో శాస్త్రం, శాస్త్ర హృదయం తెలియని దోషం. కొందరు అంటుంటారు, ఏమండి హిరణ్యాక్షుడు భూమిని చుట్టుకొని చంకన పెట్టుకొని పోయాడట కదా చాపలాగా. అయితే ఏంటి మరి భూమిని చంకన పెట్టుకుంటే వాడు ఎక్కడ నిలబడ్డాడు? వాడు పోయాడు అంటున్నారు కదా, వాడు నడిచిపోయేది భూమి మీదనే కదా, మరి భూమి వాడు చంకలో ఉంది కదా, వాడు ఎట్లా నడిచిపోయాడు? ఆకాశంలో పోయినాడేమో, ఎవరిని అడుగుతావా? ఇదిగో చూడు, ఇది తెలుసు. అంటే భూమిలో ఉండేటువంటి సంపద అంతా, అది 7,000 కోట్లైనా 16,000 కోట్లైనా, అర్థమవుతుందే? అదంతా చంకన పెట్టుకున్నా కూడాను తృప్తి చెందినటువంటి వాడు ఎవరో వాడి పేరు హిరణ్యకశిపుడు, హిరణ్యాక్షుడు సార్. అంటే ఈ ప్రపంచంలో ఉన్న సంపద అంతా కూడాను వాడికి హస్తగతమైనా కూడాను వాడికి తృప్తి లేదు, ఇంకా ఉంటే బాగుండు, ఇంకా ఉంటే బాగుండు. అందుకని ఇది ఎప్పుడూ పెరుగుతూ ఉంటుంది కనుక రోజట కర్దమ మహాముని పాప ఆయన గోచిపెట్టుకొని తపస్సు చేసుకునేవాడు. అనవసరంగా ఈవిడ తెచ్చిపెట్టింది ప్రాబ్లమ్స్. ఎక్కడైనా అట్లాగే ఉంటుంది ఇళ్లల్లో. అద్దె ఇద్దే అంటాడు, తర్వాత ఆయన అప్పుల పాలైపోతాడు. పాపం ఈ కర్దమ మహాముని కూడా ప్రతిరోజు ఆ టైలర్లను పట్టుకొని రాలేక వాళ్ళను పట్టుకొచ్చిన ఆయన రోజు కుట్టండి, ఎందుకు సార్ నిన్న ప్యాంట్ ఈరోజు సరిపోవడం లేదు, నిన్న స్లాక్ ఈరోజు సరిపోవడం లేదు, కాబట్టి పట్టవు. అంటే ఇప్పుడు మీకు అర్థమవుతుంది. అందువల్ల ఇట్లా నిరంతరం కూడాను సంపద మీద కన్నుండేటువంటి వాడు మమకారం, మమ ఇతి మమ ఇతి మమ ఇతి, నాది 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 నాది, ఏది నాది ఏది కాదు నాది. కాబట్టి ఏది మనది కాదు ఈ ప్రపంచంలో అనేటువంటి సత్యం ఒకటి అర్థమవుతూ ఉన్నా నాది నాది అనుకుంటూ దాన్ని పెంచుకుంటూ పోయేటువంటి వాడు హిరణ్యాక్షుడు, హిరణ్యాక్షుడు హిరణ్యం మీద అక్షగలిగిన వాడు, సంపద మీద కలిగిన వాడు, మమకారానికి ప్రతిరూపం. అంటే ఎప్పుడూ ఆశే, ఎప్పుడూ తృష్ణ. అది ఈయన ఆశకు అంతం ఉండదు, ఈయన తృష్ణ తీరేది కాదు. శ్రీమద్ రామాయణంలో అదే అంటాడు, తృష్ణ నజీర్ణ వయమేవ జీర్ణాహ. వయసు గతిస్తూ ఉంది కానీ తృష్ణ నశించడం లేదంటే ఎంత ఓల్డ్ మ్యాన్ అయిపోయినా కూడాను ఏమీ తినలేడు, ఏదీ చూడలేడు, నిలిచి నడవలేడు, కూర్చోలేడు, పడుకోలేడు, తినలేడు, తింటే జీర్ణం కాదు. అయినప్పటికి కూడాను ఆశ చావదు అంటాడు. తృష్ణ నజీర్ణ వయమేవ జీర్ణాహ. కాబట్టి దాని యొక్క పూర్వాపరాలు తెలుసుకొని అది ఏ విధమైన ఫలితాలు మన జీవితంలో ఇస్తుందో అర్థం చేసుకొని ప్రారంభంలోనే కూకట వేళతో కూడా మూలయతే ఛేదనం, దాన్ని మూలంతో తహా తీసి పడేస్తే తప్ప ఎప్పుడో వయసు మీరిన తర్వాత దాన్ని మనం దూరం చేసుకోవాలనే ప్రశ్న లేదు. ఎక్కడైతే మనకు సమస్య ఉందో అప్పుడే దానికి పరిష్కారం వెతుక్కుంటూ పోవాలి. ఇది మనం విచారం చేయడం వల్లనే అర్థమవుతూ ఉంటుంది. కనుక మమకారం అనేటువంటిది ప్రాణం తీసేటువంటి పరిస్థితుల్లో ఉంది. ఇంతకన్నా తీపి మరొకటి లేదు కనుక దీనిని దూరం చేసుకోవాలి. కాబట్టి వీడు ఇక్కడంతా ఉన్నదంతా కూడాను హస్తగతం చేసుకున్న తరువాత ఈ లోకంలో ఉన్నదంతా కూడా వాడికి వచ్చేసింది, తృప్తి లేదు. అప్పుడు అనుకున్నట వరుణలోకం పోదామని. వరుణలోకం పోయాడు. వరుణలోకంలో ఉంటాడు వరుణుడు. వరుణుడు అంటే ఏంటి? జలం అట్లా ప్రవహించి వెళ్ళిపోతాడు, దొరకడు. అందుకని వరుణుడి మీదకి దండయాత్రకు పోతే వరుణుడు అన్నాడంట, నా దగ్గర ఏముంటుందా, నా దగ్గర ఏముంటుంది, ఏ కొద్ది కృషి బ్యాంక్ ఇది, నువ్వు వరల్డ్ బ్యాంక్ మీద పో. ఎవరయ్యా వరల్డ్ బ్యాంక్ అని? ఏనయ్యా ఆయన్ని జయిస్తే నీకేమన్నా ఉంటుంది. ఎందుకని ఆయన భార్య పేరు నీకు తెలీదా? లక్ష్మీదేవి కదా. ఆయన్ని జయించాలి కానీ నా దగ్గరకు వచ్చి ఇవన తంబే అవనే, అవన తంబే అవనే, నీలాంటి వాడిని నేను, నాలాంటి వాడిని నువ్వు అని. ఆహా, అయితే ఎక్కడుంటాడు ఇతనని అడ్రస్ ఇచ్చేసాడు వరుణదేవుడు. కారణం ఏంటంటే మనం తప్పించుకో, ఇది దేవతలతో బాధ. మీకు అర్థమైతే ఇక్కడ మన రాజకీయ పార్టీలు ఎట్లా ఉంటాయో ఇతర లోకాలకు పోతే కూడా అట్లాగే ఉంటాయి. వాటి కోసం ఏం ఆశించబాకండి, మనకి ఇదొక్కటే శరణ్యం, ఏకైక శరణ్యం. అది అన్నాడు, చెప్తాను నేను, అదిగో చూడుపు అని చూపెట్టాడు. ఏంటో తెలుసా? అదిగో సముద్రం మీద వస్తూ ఉన్నాడే అతను అని చూపించాడు. అంటే భూమి రాత్రి నిన్న చూచాం మనం, సముద్రపు జలాల్లో లోపలికి వెళ్ళిపోయి ఉంది కనుక బ్రహ్మదేవుడు చెప్పాడు స్వయంభవ మనువుకి శతరూపకి, అయ్యా మీరు వంశాన్ని వృద్ధి చేయండి, ఈ లోకాన్ని వృద్ధి చేయండి అని చెప్పాడు. మరి భూమి లేదు కదా, భూమి ఎట్లంటే అది తీసుకొస్తారని చెప్పి ఆయన నాసికంలో నుండి వరాహమూర్తి రావడము, వచ్చినప్పుడు అంగుష్ట మాత్రంగా ఉండడం, ఆ తర్వాత ఏనుగంత కావడం, ఆ తర్వాత పర్వతం అంత కావడం, వెళ్ళి సముద్రంలో పడడం, ఇవన్నీ చూచాం. కనుక సముద్రం లోపలికి వెళ్ళి సముద్ర గర్భంలోకి వెళ్ళి ఆ రసాతలంలో ఉండేటువంటి భూమిని కూరల మీద పెట్టుకొని వస్తూ ఉన్నాడు యజ్ఞవరాహమూర్తి. ఈ వరుణుడు చూపెట్టాడు, ఇదిగో ఆయనయ్యా నువ్వు జయించాల్సింది, మమ్మల్ని ఏముంది, మేము సామాన్యులు లొంగిపోతాం, సరెండర్ అయిపోతాం, మమ్మల్ని ఏంది జయించేది, మమ్మల్ని జయించడానికి మా దగ్గర నిన్ను ఎదుర్కొనేంత శక్తి ఎక్కడుంది, అదిగో నీకు శక్తి ఉంటే అతని మీదకు పో అని చెప్పేటప్పటికి నేరుగా వస్తూ ఉన్నాడు. కూరల మీద భూదేవిని పెట్టుకొని వరాహమూర్తి దివ్యమైనటువంటి రూపం చూసారా. వరాహం అంటే సూకరం మీకు తెలుసు, కానీ ఆయన్ని చూస్తే మళ్ళీ రెండవ దాన్ని చూడాలి అనిపించడం లేదట. అది భగవంతుని యొక్క స్వరూపం గనక దేవతలంతా కూడా దర్శిస్తూ ఉండారు ఆ అద్భుతమైనటువంటి రూపాన్ని. ఎట్లాగైతే మనం భూమి మీద కాళ్ళు పాదాలు పెట్టుకుంటూ పోతూ ఉన్నామో అలాగే ఆ సముద్ర జలాల మీద నడిచి వస్తూ ఉండాడట. ఆయన యొక్క కోరల మీద అమ్మవారు ఉంది, భూదేవి ఉంది. అప్పుడు ఎదురుగా వీడు వచ్చాడు హిరణ్యాక్షుడు. ఏ నిలబడన్నాడు. ఏమన్నాడు? ఆ భూదేవి నాది కాదంటావా చెప్పు. ఎందుకంటే వీడు మమకారం గనక ఆ భూమిలో ఉండే సంపద అంతా వీడికే కావాలి మళ్ళీ, అందుకని భూదేవి. కనుక బ్రహ్మదేవుడు నాకు ఇచ్చినటువంటి వరాలున్నాయి, నువ్వు నన్ను ఏమీ చేయలేవు, భూదేవిని నాకు వదిలిపెట్టే, నీకు శక్తి ఉంటే నాతో యుద్ధం చేయని. అప్పుడు స్వామి మెల్లగా ఆ కూరల్లో మీద ఉండేటువంటి భూమిని ఆ సముద్ర జలాల పైనే వేసి ఆయన శక్తినంతా దివ్యశక్తిని ఉపయోగించి ఆ నీళ్లల్లో అలా తేలుతూ ఉండేటట్టుగా, మునక్కుండా ఉండేటట్టుగా ఉంచి వీడి వైపుకు తిరిగాడట. అది తిరిగి అడిగాడు, ఏమిటి బాయ్ నీ విషయం ఏంటి చెప్పు అని. ఏం లేదు, నాకు ఆశ్చర్యంగా ఉంది. ఇది ఒక డిస్కషన్ అక్కడ భాగవతంలో. జలాల్లోకి మృగం ఎట్లా వచ్చిందని ఆలోచిస్తున్నా. వాడు చూడండి, మృగం అరణ్యాల్లో ఉండాలి, వనాల్లో సంచరించాలి. కనుక ఇది వరాహం గనక, సూకరం గనక, కాబట్టి ఈ మృగము ఎక్కడుండాలి? భూమి మీద తిరుగుతూ ఉండాలి. జలాల్లోకి వచ్చింది ఏమిటని ఆలోచిస్తున్నాను అన్నాడు. అప్పుడు స్వామి సమాధానం చెప్తాడు వరాహమూర్తి, ఏం లేదు, నీలాంటి గ్రామసింహాలు చాలా ఉంటాయని భాగవతం అట్లాగే ఉంది. నీలాంటి గ్రామసింహాలు, గ్రామసింహం అంటే తెలుసు కదా మీకు, కుక్క. నీలాంటి గ్రామసింహాలు చాలా ఉంటాయని వాటిని చీల్చి చెండాడడానికి వచ్చినటువంటి మృగరాజును వాయ్, మృగం కాదు మృగరాజును మీ పాలిటికి అని అనేటప్పటికీ వాడి కోపం వచ్చి అయితే కాచుకో చూద్దామని గద విసిరాడు. ఆ గద వచ్చి వరాహమూర్తి మీద పడింది. వరాహమూర్తి మీద గద పడడం ఎట్లా ఉందంటే వ్యాస భగవానుడు అంటాడు, ఓ పెద్ద ఏనుగు మీద పూలమాల విసిరితే ఎట్లాగైతే ఉంటుందో ఆ విధంగా ఉందట. ఆ పూలమాల వచ్చి పడితే ఏనుగు మీద దానికి ఎలా ఉంటుందో ఆ విధంగా యజ్ఞవరాహమూర్తి మీద వీడు విసిరినటువంటి గద చాలా భయంకరంగా వీడు గద విసిరితే ఆయన మీద పూలమాల ఏదో పడ్డట్టుగా అనిపించిందట. ఆ తరువాత ఇంక వీడిని వదిలిపెట్టకూడదని ఆయన ఒక గదని ప్రయోగం చేశాడు వరాహమూర్తి. దాన్ని వీడు కూడా ఎదుర్కొన్నాడు. అంటే మొట్టమొదట ఒకరి మీద ఒకరు గదల్ని విసరడం జరిగింది.